వావ్, మీరు ఏదైనా ఫారెన్ ట్రిప్ వెళ్దాం అనుకుంటున్నారా? అయితే ఇక్కడ ఫారిన్ ట్రిప్ ఫ్రీ అంట. అంతేకాదు, ఇక్కడ ప్రతి కొనుగోలుపై దసరా దీపావళి సందర్భంగా thirty two inches L E D T V ఫ్రీగా ఇచ్చేస్తున్నారంట. టాటా మోటార్స్ అండ్ విష్ణు క్యారియర్స్ వారు దసరా దీపావళి సంబరాలు తీసుకొచ్చేసారండి. ఇంకెందుకు లేట్ మరి? పెద్ద బండితో పెద్ద సంబరాలు జరుపుకోండి.
ప్రతి ఒక్కరూ ఏదైనా కొనాలంటే ఎదురు చూసేది దసరా దీపావళి కదా. ఎందుకంటే ఆ టైంలో ప్రతి బిజినెస్లో ఇచ్చే ఆఫర్స్ ఒక రేంజ్లో ఉంటాయి. టాటా మోటార్స్ విష్ణు కమర్షియల్ వెహికల్స్లో ప్రతి ఇంట్రా వి సెవెంటీ కొనుగోలుపై కంపల్సరీ ఫారెన్ ట్రిప్తో పాటు forty thousand discount, thirty two inches L E D T V ఇస్తున్నారు. అది కూడా టెన్ పర్సెంట్ జీఎస్టీ తగ్గింపుతో. మనం five to ten percent down payment కడితే ninety to ninety five percent finance అవైలబుల్గా ఉందండి. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జీఎస్టీ ఉండే ఈ వెహికల్స్ ఈ సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుండి ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీకే రావడం చాలా హ్యాపీ కదా. ఈ సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుండి ఈ జీఎస్టీ వర్తిస్తుంది. ఈ మంత్ ఎండింగ్ వరకు ఇక్కడ ప్రతి వెహికల్ కొనుగోలుపై thirty two inches L E D T V ఫ్రీగా ఇస్తున్నారండి. Intra V thirty, V fifty vehicles కొన్న వారికి ఫార్టీ థౌసండ్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ మీరు గ్రాబ్ చేసుకోవాలంటే సెప్టెంబర్ ట్వంటీ టూ లోపు ప్రీ బుకింగ్ చేసుకోవాలి. విష్ణు క్యారియర్స్ వారికి కాకినాడ, రాజమండ్రి, అమలాపురంలో బ్రాంచెస్ ఉన్నాయి. సో ఇప్పుడే స్క్రీన్ పై కనిపించే మొబైల్ నెంబర్ కాంటాక్ట్ చేసి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఈ ఆఫర్స్ ఉండగానే మీకు నచ్చిన కమర్షియల్ వెహికల్ బుక్ చేసేసుకోండి. అడ్రస్ వచ్చేసి కాకినాడ రాయుడుపాలెం ఎన్హెచ్ టూ సిక్స్టీన్ రోడ్లో టాటా మోటార్స్ విష్ణు క్యారియర్స్ అని కనిపిస్తుంది.